ఈ వారం మధ్యస్థంగా సమతుల్యంగా ఉంటుంది. ఇది సంబంధాలు, పని మరియు ఆరోగ్యంలో సానుకూల క్షణాలను అందిస్తుంది. ప్రేమలో ఉన్న జంటలు సంతోషంగా ఉంటారు మరియు వివాహం గురించిన చర్చలు వారి బంధాన్ని బలపరుస్తాయి. వివాహ జీవితంలో ప్రారంభ సమస్యలు తలెత్తవచ్చు, కానీ ఉపశమనం లభిస్తుంది. మీ జీవిత భాగస్వామి పనులలో మీకు పూర్తిగా మద్దతు ఇస్తారు. ఇద్దరు భాగస్వాములు సంబంధాన్ని మెరుగుపరచడానికి కృషి చేస్తారు. ఆర్థికంగా, చిన్న సమస్యలు సంభవించవచ్చు మరియు కొన్ని డబ్బు సంబంధిత పనులు ఆలస్యం కావచ్చు, కానీ అవి సులభంగా పరిష్కరించబడతాయి. పెట్టుబడులను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడానికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు పరధ్యానాలను నివారించడానికి బలమైన ఏకాగ్రతను కొనసాగించాలి, ఎందుకంటే దృష్టి కేంద్రీకరించిన ప్రయత్నాలు మంచి విద్యా పనితీరుకు మరియు ఏవైనా అధ్యయన సంబంధిత సమస్యల పరిష్కారానికి దారితీస్తాయి. పోటీలలో పాల్గొనడానికి అవకాశాలు కూడా తలెత్తవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. శక్తి మరియు చురుకుదనం పనులను సమర్థవంతంగా పూర్తి చేయడంలో సహాయపడతాయి. అయితే, చిన్న ఆరోగ్య సమస్యలు తీవ్రం కాకుండా నిరోధించడానికి వాటిపై శ్రద్ధ వహించండి. మొత్తం శ్రేయస్సు కోసం కార్యాచరణ మరియు విశ్రాంతి మధ్య సమతుల్యతను కాపాడుకోండి. వృషభం. ఈ వారం మధ్యస్థంగా అనుకూలంగా ఉంటుంది. సంబంధాలు, పని మరియు ఆరోగ్యంలో అవకాశాలు మరియు సవాళ్లతో. ప్రేమలో ఉన్న జంటలు సహకారం మరియు అవగాహనను అనుభవిస్తారు. ఇది సంబంధానికి తాజాదనాన్ని మరియు ఆనందాన్ని తెస్తుంది. వివాహ జీవితంలో మీ జీవిత భాగస్వామి మానసిక స్థితిలో మార్పులు కోపం లేదా ఘర్షణకు కారణం కావచ్చు, కాబట్టి బంధం బలహీనపడకుండా ఉండటానికి ఓర్పు అవసరం. ఆర్థికంగా, మీ పరిస్థితి మెరుగుపడుతుంది. ఇది విశ్రాంతి లేదా వ్యక్తిగత ఆసక్తులపై కొంత ఖర్చు చేయడానికి అనుమతిస్తుంది. కానీ పెట్టుబడులను జాగ్రత్తగా చేయాలి మరియు ఇతరులకు డబ్బు అప్పుగా ఇవ్వకుండా ఉండండి. వ్యాపారంలో, కష్టపడి పనిచేయడం బహుమతులను తెస్తుంది మరియు కొత్త ప్రాజెక్టులు సహోద్యోగుల మద్దతుతో విజయవంతంగా పూర్తి కావచ్చు. ఉద్యోగులు జాగ్రత్తగా ఉండాలి మరియు కార్యాలయ రాజకీయాలకు దూరంగా ఉండాలి. విద్యార్థులు పూర్తిగా చదువుపై మరియు పోటీ పరీక్షల తయారీపై దృష్టి పెట్టాలి, ఇది విజయానికి దారితీస్తుంది. కొంత ఉద్రిక్తత తలెత్తవచ్చు మరియు తలనొప్పి లేదా మైగ్రేన్ల వంటి చిన్న సమస్యలు సాధ్యమే. ఆరోగ్యకరమైన ఆహారం మరియు సరైన విశ్రాంతిని పాటించడం తదుపరి ఆరోగ్య సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. మిథునం. ఈ వారం కొన్ని సవాళ్లను తీసుకురావచ్చు. సంబంధాలు, పని మరియు ఆరోగ్యంలో సంరక్షణ అవసరం.
ప్రేమలో ఉన్న జంటలు అనవసరమైన ఉద్రిక్తతను ఎదుర్కోవచ్చు, ఎందుకంటే అపార్థాలు దూరాన్ని సృష్టించవచ్చు. వివాహ జీవితంలో సమస్యలు పెరగవచ్చు, కానీ కుటుంబ మద్దతుతో మీరు వాటిని సులభంగా పరిష్కరించగలరు. ఆర్థికంగా మీ పరిస్థితి స్థిరంగా ఉంటుంది. ఆదాయం పెరిగే అవకాశం ఉంది మరియు ఆస్తిని పొందే అవకాశం ఉంది. వ్యాపారంలో కొత్త వృత్తిపరమైన సంబంధాలను నిర్మించడం విజయవంతం కావచ్చు మరియు కొన్ని పెట్టుబడులు మంచి రాబడిని తీసుకురావచ్చు. పనిలో సహోద్యోగులపై అతిగా ఆధారపడటం లేదా అతివిశ్వాసంతో ఉండటం తప్పులకు దారితీయవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు జ్ఞానాన్ని పొందడంపై మరియు ప్రభుత్వ ఉద్యోగ పరీక్షలకు సిద్ధం కావడంపై దృష్టి పెడతారు. ఏవైనా గత ఆర్థిక సమస్యలు ఈ వారం పరిష్కరించబడవచ్చు. ఆరోగ్యం బలహీనపడవచ్చు, ఎందుకంటే పాత సమస్యలు తిరిగి తలెత్తవచ్చు, కాబట్టి వైద్యుడిని సంప్రదించడం మరియు సరైన సంరక్షణ తీసుకోవడం అవసరం. జాగ్రత్తగా ప్రణాళిక, ఓర్పు మరియు శ్రేయస్సుపై శ్రద్ధ వారాన్ని సజావుగా నావిగేట్ చేయడంలో మీకు సహాయపడతాయి. కర్కాటకం ఈ వారం మధ్యస్థంగా ఉంటుంది. సంబంధాలు, పని మరియు ఆర్థిక విషయాలలో సవాళ్లు మరియు అవకాశాల సమతుల్యతతో. ప్రేమలో ఉన్నవారు గత సంబంధాలు లేదా పాత సమస్యలు తలెత్తితే ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. ఇది మీ ప్రస్తుత భాగస్వామితో గడిపే సమయాన్ని తగ్గించవచ్చు. వివాహ జీవితంలో మీ జీవిత భాగస్వామితో సమన్వయం మరియు బహిరంగ చర్చ చిన్న విభేదాలను పరిష్కరించడంలో మరియు బంధాన్ని బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. ఖర్చులు పెరగవచ్చు, కానీ ఆదాయం తగినంతగా ఉంటుంది మరియు పెండింగ్లో ఉన్న ఆర్థిక విషయాలు పరిష్కరించబడవచ్చు. భవిష్యత్తు కోసం తెలివైన పెట్టుబడులను ప్లాన్ చేసుకోవడం సూచించబడింది. వ్యాపారవేత్తలు పనిపై జాగ్రత్తగా దృష్టి పెట్టాలి. ఆలస్యం లేదా సమస్యలను నివారించడానికి ఇతరులను గుడ్డిగా నమ్మకుండా ఉండాలి మరియు పుకార్లకు దూరంగా ఉండాలి. ఉద్యోగులు తప్పులను నివారించడానికి పనులపై చాలా శ్రద్ధ వహించాలి. విద్యార్థులు శక్తివంతంగా మరియు దృష్టి కేంద్రీకరించి ఉంటారు. ఉద్యోగ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు విజయం సాధించే అవకాశం ఉంది. ఆరోగ్యానికి శ్రద్ధ అవసరం, ఎందుకంటే అజాగ్రత్త సమస్యలను మరింత దిగజార్చవచ్చు. సాధారణ యోగా మరియు వ్యాయామం మొత్తం శ్రేయస్సు మరియు శక్తికి మద్దతు ఇస్తాయి. సింహం ఈ వారం సగటుగా ఉంటుంది. సంబంధాలు, పని మరియు ఆరోగ్యంలో హెచ్చు తగ్గులతో. సామాజిక లేదా వ్యక్తిగత జీవితంలో అపార్థాలు లేదా పుకార్లు సంబంధాలను సంఘర్షణకు దగ్గరగా తీసుకురావచ్చు. అయినప్పటికీ భావాలు చెక్కుచెదరకుండా ఉంటాయి. వివాహ జీవితంలో వాదనలను పెంచకుండా ఉండండి, ఎందుకంటే వివాదాలు పెద్ద సమస్యలను సృష్టించే అవకాశం ఉంది. ఆర్థికంగా చిన్న ఇబ్బందులు తలెత్తవచ్చు, కానీ ఆదాయ అవకాశాలు కొనసాగుతాయి. వ్యాపారం మంచి లాభాలను చూస్తుంది మరియు మీరు చేపట్టే ప్రాజెక్టులు విజయం సాధించే అవకాశం ఉంది.
వ్యాపారవేత్తలు అనుభవజ్ఞులైన వ్యక్తులను సంప్రదించడం ద్వారా వెంచర్లను పునరుజ్జీవింపజేయవచ్చు, పనితీరు మరియు ఆదాయం రెండింటినీ మెరుగుపరచవచ్చు. ఉద్యోగులు పనిలో సానుకూల ఫలితాలను సాధిస్తారు మరియు కొందరు కొత్త ఉద్యోగ అవకాశాలను అన్వేషించవచ్చు. విద్యార్థులు ఒత్తిడికి లేదా గందరగోళానికి గురవుతారు, కానీ ఉపాధ్యాయులతో ఆందోళనలను చర్చించడం సహాయపడుతుంది. ఆరోగ్యం హెచ్చుతగ్గులకు లోనవుతుంది. ఆహార తప్పులు కడుపు సమస్యలను కలిగించవచ్చు మరియు చిన్న కాలానుగుణ అనారోగ్యాలు సాధ్యమే. జాగ్రత్తగా ఉండటం, మంచి ఆహారపు అలవాట్లను పాటించడం మరియు నివారణ సంరక్షణ తీసుకోవడం వారాన్ని సజావుగా నిర్వహించడంలో మరియు మొత్తం శ్రేయస్సును కాపాడుకోవడంలో మీకు సహాయపడతాయి. కన్యా, ఈ వారం సంబంధాలు, పని మరియు ఆర్థిక విషయాలలో మిశ్రమ ఫలితాలను తెస్తుంది. ప్రేమలో ఉన్నవారు తమ భాగస్వామి గురించి దాచిన రహస్యాన్ని కనుగొనవచ్చు. ఇది వాదనలు మరియు ఉద్రిక్తతను కలిగించవచ్చు. వివాహిత వ్యక్తులు తమ జీవిత భాగస్వామితో తగినంత సమయం గడపకపోతే ఒత్తిడికి గురవుతారు. ఇది అపార్థాలు మరియు పెరిగిన ఉద్రిక్తతకు దారితీస్తుంది. ఆర్థికంగా, ఆదాయం మెరుగుపడుతుంది, కానీ ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, ముఖ్యంగా విశ్రాంతి మరియు అభిరుచులపై. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి లేదా మంచి ఆన్లైన్ ఆర్డర్లను స్వీకరించడానికి ఇది అనుకూలమైన వారం. ఉద్యోగులు పనిలో భావోద్వేగాల కంటే మేధస్సుపై ఆధారపడాలి, ఎందుకంటే ప్రత్యర్థులు అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. విద్యార్థులకు మిశ్రమ వారం ఉంటుంది. అయినప్పటికీ సాంకేతిక రంగాలలో ఉన్నవారు మంచి విజయాన్ని సాధించవచ్చు మరియు పోటీలలో పాల్గొనడం అనుకూలంగా కనిపిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. తగినంత విశ్రాంతి తీసుకోండి మరియు సమతుల్యతను కాపాడుకోవడానికి ఏవైనా కొనసాగుతున్న సమస్యలకు సమయానికి మందులు తీసుకోవడం నిర్ధారించుకోండి. జాగ్రత్తగా ప్రణాళిక మరియు దృష్టి వారాన్ని సజావుగా నావిగేట్ చేయడంలో మీకు సహాయపడతాయి. తుల, ఈ వారం సంబంధాలు, పని మరియు ఆర్థిక విషయాలలో మిశ్రమ ఫలితాలను తెస్తుంది. జంటలు భాగస్వామి యొక్క చిరాకు స్వభావం కారణంగా సంభాషణ సమస్యలను ఎదుర్కోవచ్చు. ఇది అపార్థాలకు దారితీయవచ్చు. అయితే వివాహ జీవితంలో వాదనలను నివారించడానికి పాత సమస్యల చర్చలను నివారించడం అవసరం. ఆర్థిక సమస్యలు పరిష్కరించబడే అవకాశం ఉంది మరియు మీరు ప్రభుత్వ పథకాల నుండి ప్రయోజనం పొందవచ్చు లేదా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడాన్ని పరిగణించవచ్చు. వ్యాపారంలో అంతర్జాతీయ పరిచయాలు మరియు పెద్ద ఆర్డర్లతో సహా మంచి అవకాశాలు కనిపిస్తాయి. దీనికి మీ అంకితమైన ప్రయత్నం అవసరం. ఉద్యోగులు అనుకూలమైన ఆఫర్లు లేదా జీతాల పెంపును పొందవచ్చు. ఉన్నతాధికారులను సంతోషంగా ఉంచుతారు. విద్యార్థులు కొత్త విషయాలు నేర్చుకుంటారు కానీ పూర్తిగా చదువుపై దృష్టి పెట్టాలి మరియు పరధ్యానాలను నివారించాలి. స్నేహితులు మద్దతు ఇస్తారు. ఆరోగ్యం కొద్దిగా బలహీనంగా ఉండవచ్చు, శక్తి స్థాయిలు ఎక్కువగా ఉంటాయి, కానీ చిన్న అంతర్గత సమస్యలు మరియు జీర్ణ అసౌకర్యం తలెత్తవచ్చు.
ఉద్రిక్తతను నిర్వహించడం మరియు మీ శ్రేయస్సు, ఆహారం మరియు విశ్రాంతిని జాగ్రత్తగా చూసుకోవడం వారాన్ని విజయవంతంగా నావిగేట్ చేయడంలో మరియు వ్యక్తిగత, ఆర్థిక మరియు వృత్తిపరమైన రంగాలలో సమతుల్యతను కాపాడుకోవడంలో మీకు సహాయపడతాయి. వృశ్చికం. ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఇది ప్రేమ, కుటుంబం మరియు పనిలో సానుకూల క్షణాలను తెస్తుంది. సంబంధంలో ఉన్న జంటలు తమ భావాలను బహిరంగంగా వ్యక్తపరచగలరు మరియు కుటుంబ సభ్యులు ఆమోదించవచ్చు. ఇది బంధాన్ని బలపరుస్తుంది. వివాహ జీవితంలో చిన్న కుటుంబ సంబంధిత సమస్యలు కనిపించవచ్చు, కానీ కుటుంబం నుండి మద్దతుతో మీరు వాటిని పరిష్కరించగలరు. విశ్రాంతి మరియు బంధం కోసం మీ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపండి. ఆర్థికంగా, ఇతరుల ప్రభావంతో భూమి లేదా ఆస్తిలో పెట్టుబడి పెట్టకుండా ఉండండి. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి మరియు అనుభవజ్ఞులైన వ్యక్తులను సంప్రదించండి. పెండింగ్లో ఉన్న ఆర్థిక విషయాలు పరిష్కరించబడవచ్చు మరియు వ్యాపారవేత్తలు ప్రయాణించవలసి రావచ్చు. ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేయడానికి అంకితమైన ప్రయత్నం చేయాలి. ఉద్యోగులు గుర్తింపు పొందుతారు మరియు ఏవైనా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. విద్యార్థులు దృష్టి కేంద్రీకరించి ఉండాలి మరియు తప్పుదారి పట్టించకుండా ఉండాలి, ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నప్పుడు. కుటుంబ సభ్యులు బహుమతులు ఇవ్వవచ్చు. ఇది ఆనందాన్ని తెస్తుంది. ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది, కానీ మారుతున్న వాతావరణంలో పుల్లని లేదా చల్లని ఆహారాలను నివారించండి, ఎందుకంటే అవి గొంతు సంబంధిత సమస్యలను కలిగించవచ్చు. ధనుస్సు. ఈ వారం సంబంధాలు, పని మరియు వ్యక్తిగత వృద్ధిలో సానుకూల ఫలితాలను తెస్తుంది. ప్రేమలో ఉన్న జంటలు బయటి వారి మాటలకు శ్రద్ధ ఇస్తే వాదనలను ఎదుర్కోవచ్చు మరియు సంబంధంలో కొంత సందేహం కనిపించవచ్చు. వివాహ జీవితంలో ప్రేమ బలంగా ఉంటుంది మరియు ఇద్దరు భాగస్వాములు ఏవైనా ఇబ్బందులను కలిసి పరిష్కరించుకుంటూ వారి బంధాన్ని ఆస్వాదిస్తారు. ఆర్థికంగా చిన్న సమస్యలు తలెత్తవచ్చు, ముఖ్యంగా ఖాతా సంబంధిత విషయాలతో, కాబట్టి తప్పులను నివారించడానికి జాగ్రత్తగా సంభాషించండి. వ్యాపారవేత్తలు దృష్టి కేంద్రీకరించిన ప్రయత్నాల నుండి ప్రయోజనం పొందుతారు మరియు భావోద్వేగాల కంటే తర్కంపై ఆధారపడాలి, ఎందుకంటే కొత్త ప్రణాళికలు మంచి లాభాలను తీసుకువచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులు హఠాత్తు నిర్ణయాలను నివారించాలి, ఎందుకంటే ఈ కాలంలో పదోన్నతి సాధ్యం కావచ్చు. విద్యార్థులు పూర్తిగా చదువుపై దృష్టి పెట్టాలి మరియు అధిక విశ్రాంతి లేదా ప్రయాణాన్ని నివారించాలి. ఇంటి వెలుపల చదవడం దృష్టిని మరియు పరీక్షల పనితీరును మెరుగుపరచవచ్చు. ఆరోగ్యం కొద్దిగా బలహీనంగా ఉండవచ్చు, కాబట్టి అలసట, బలహీనత లేదా ఇతర ఆరోగ్య సమస్యలను నివారించడానికి మరియు వారం మొత్తం శక్తి స్థాయిలను నిలబెట్టుకోవడానికి సమతుల్య మరియు పోషకమైన ఆహారాన్ని పాటించండి. మకరం. ఈ వారం సంబంధాలు, పని మరియు వ్యక్తిగత జీవితంలో ఆనందం మరియు సానుకూల క్షణాలను తెస్తుంది.
ప్రేమలో ఉన్న జంటలు సామరస్యాన్ని అనుభవిస్తారు. ఒకరికొకరు మాటలకు విలువ ఇస్తారు మరియు కలిసి విహారయాత్రలను ఆస్వాదిస్తారు. వివాహ జీవితం ఆనందంగా మరియు ఉల్లాసంగా ఉంటుంది. ఉత్సాహం మరియు అతిథుల రాక సాధ్యమే. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఆదాయం కొద్దిగా తగ్గవచ్చు. ఖర్చులను అవసరాలకు పరిమితం చేయండి. వ్యాపారంలో కష్టపడి పనిచేయడం అవసరం మరియు కొత్త ప్రాజెక్టులు రావచ్చు. సీనియర్లు పూర్తి మద్దతు ఇస్తారు. ఉద్యోగులు పనులను పూర్తి చేయడంలో తొందరపడకుండా ఉండాలి. పనితీరు ఉన్నతాధికారులను సంతోషపరుస్తుంది మరియు పదోన్నతి సాధ్యమే. విద్యార్థులు అధ్యయన సంబంధిత మార్గదర్శకత్వం కోసం ఉపాధ్యాయులను సంప్రదించాలి మరియు ఏవైనా కుటుంబ సంబంధిత ఒత్తిడిని నిర్వహించాలి. పోటీ పరీక్షలకు సిద్ధం కావడానికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం సవాళ్లను ఎదుర్కోవచ్చు, ముఖ్యంగా రక్తపోటు లేదా చక్కెర సమస్యలు ఉన్నవారికి. ఇది గుండె ఆరోగ్యాన్ని ప్రభావితం చేయవచ్చు. యోగా, వ్యాయామం మరియు సరైన విశ్రాంతిపై దృష్టి పెట్టండి. వారం మొత్తం మొత్తం శ్రేయస్సు మరియు శక్తిని కాపాడుకోవడానికి. కుంభం, ఈ వారం కష్టపడి పనిచేయడం మరియు సంబంధాలు, పని మరియు ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా శ్రద్ధ వహించడం అవసరం. ప్రేమలో మీ బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి మీ భాగస్వామి మాటలపై పూర్తిగా దృష్టి పెట్టండి మరియు వ్యక్తిగత ఒత్తిడిని చూపకుండా ఉండండి, ఎందుకంటే ఇది సామరస్యాన్ని ప్రభావితం చేయవచ్చు. వివాహ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మద్దతు ఇస్తారు మరియు చిన్న సమస్యలు సులభంగా పరిష్కరించబడే అవకాశం ఉంది. ఆర్థికంగా పరిస్థితి బలహీనంగా అనిపించవచ్చు, కాబట్టి పెట్టుబడులు పెట్టే ముందు కుటుంబం నుండి సలహా తీసుకోండి. స్టాక్ మార్కెట్లో పాల్గొన్న వారు పోకడలను జాగ్రత్తగా గమనించాలి మరియు వ్యాపారం లేదా పెట్టుబడులలో హఠాత్తు నిర్ణయాలను నివారించాలి. విద్యార్థులు పూర్తిగా చదువుపై దృష్టి పెట్టాలి, ఆత్మవిశ్వాసం మరియు అంకితభావాన్ని కొనసాగించాలి, ఎందుకంటే పోటీ పరీక్షలు అనుకూలంగా కనిపిస్తాయి కానీ పూర్తి దృష్టి అవసరం. ఆరోగ్యం కొద్దిగా బలహీనంగా ఉండవచ్చు, కాబట్టి అజాగ్రత్తను నివారించండి మరియు చిన్న సమస్యలు తీవ్రం కాకుండా నిరోధించడానికి వెంటనే వైద్యుడిని సంప్రదించండి. ఓర్పు, ప్రణాళిక మరియు క్రమశిక్షణతో మీరు వారాన్ని విజయవంతంగా నావిగేట్ చేయవచ్చు మరియు జీవితంలోని అన్ని రంగాలలో సమతుల్యతను కాపాడుకోవచ్చు. మీనం, ఈ వారం ఆనందకరంగా ఉంటుంది. ఇది సంబంధాలు, పని మరియు ఆర్థిక విషయాలలో ఆనందాన్ని తెస్తుంది. జంటలు వివాహానికి ఆమోదం పొందవచ్చు. ఇది ఆనందాన్ని పెంచుతుంది మరియు కలిసి నాణ్యమైన సమయాన్ని ఆస్వాదిస్తారు. వివాహ జీవితం ప్రేమతో నిండి ఉంటుంది. మీ జీవిత భాగస్వామికి బహుమతులు ఇవ్వడానికి లేదా విహారయాత్రలను ప్లాన్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఆర్థిక చింతలు తక్కువగా ఉంటాయి, ఎందుకంటే ఆదాయం మరియు ఆస్తులు పెరగవచ్చు మరియు మంచి పెట్టుబడి అవకాశాలు కనిపించవచ్చు.
వ్యాపారవేత్తలు కుటుంబం నుండి బలమైన మద్దతు పొందుతారు మరియు మంచి లాభాలను సంపాదించవచ్చు, ముఖ్యంగా మహిళల సంబంధిత వ్యాపారాలలో ఉన్నవారు. ఉద్యోగులు పనిని సంతృప్తికరంగా కనుగొంటారు మరియు వారి ప్రయత్నాలకు పదోన్నతి పొందవచ్చు. విద్యార్థులు చదువులో అతివిశ్వాసాన్ని నివారించాలి, ఎందుకంటే ఇది సమస్యలకు దారితీయవచ్చు మరియు జాగ్రత్తగా దృష్టి పెట్టాలి. ఈ వారం హఠాత్తు నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. ఆరోగ్యానికి శ్రద్ధ అవసరం. కొనసాగుతున్న సమస్యల కోసం వైద్యుడిని సంప్రదించండి మరియు మీ ఆహారాన్ని జాగ్రత్తగా చూసుకోండి, ముఖ్యంగా ప్రయాణిస్తున్నప్పుడు లేదా బయట పనిచేస్తున్నప్పుడు. సంబంధాలు, ఆర్థికం మరియు శ్రేయస్సులో సమతుల్యతను కాపాడుకోవడం సజావుగా మరియు ఫలవంతమైన వారాన్ని నిర్ధారిస్తుంది.